అంటే ఇప్పుడు ఇక్కడ సరే ఓకే, ఇప్పుడు అందరం కాయ కష్టం చేసుకొని అందరం మనం ఎంతో కొంత జమ చేసుకొని, అది ఎవరు కూడా 100% డబ్బులుండి కొన్నది కాదు. జాబ్ చేసుకుంటూ రోజువారీ జాబులకు వెళ్తుంటూ వానలో వర్షంలో ట్రాఫిక్లో అంతా పోయి మనం అంతా ఎంతో కొంత కూడగట్టుకొని మనం ఇక్కడ చేసుకున్నాం. అస్సలు ఎవరి దగ్గర కొనాలి, ఎవరు బిల్డర్ అనేటోడు ఎవడైతే ఉన్నారో ఆ బిల్డరు ఎవరు ఆథరైజ్, ఎవరు అన్ఆథరైజ్, కనీసం గైడ్లైన్స్ పెట్టండి మేము. కనీసం ఆ గైడ్లైన్స్ పెడితే సరే ఈయనే ఆథరైజ్, ఈయన ఆథరైజ్ కాదు, ఇక్కడ కొందాం, ఇక్కడ కొంటే సేఫ్, ఇక్కడ కొంటే సేఫ్ కాదు అని చెప్పేసి ప్రభుత్వంతో ఒక గెజిట్ విడుదల చేయండి ఒకటి. మీరు ఏది లేదు డైరెక్ట్ వచ్చేసి డైరెక్ట్ కూల్స్తాము మొత్తం ఇది చేస్తాము అంటే ఎటు పోవాలి వాళ్ళు? రాత్రి రాత్రి ఎటు పోవాలి? ఇప్పుడు పాపం వీళ్ళకు రాత్రి నుంచి కరెంట్ లేదు, వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, కొందరు హార్ట్ పేషెంట్స్ ఉంటారు, సో ఏదేదో ఉంటారు. ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్యతోటి ఈ రోజులలో ఏదయ్యేటోళ్ళే ఉన్నారు, అవునా కదా? అలాంటప్పుడు ఇంతమంది చూస్తుంటే కళ్ళకు రక్తం వస్తుందండి. పాపం వాళ్ళు ఎవరైతే ఉన్నారో రియల్గా బేర్ చేసిన వాళ్ళు, రియల్గా చెప్తున్న వాళ్ళు అసలు ఏ పరిస్థితిలో ఉన్నారో నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా. సో మీరు ఏదైనా ఉంటే సో ఓకే, మీరు చేసింది కరెక్టే అనుకుందాం. కరెక్టే చేసినప్పుడు ఏదైతే గైడ్లైన్స్ సార్ చెప్పినట్టు గైడ్లైన్స్ అనేది ఫస్ట్ విడుదల చేయండి. దానితో పాటు మీకు ఇన్ని రోజులలో మనకు ప్రాపర్ మీరు గైడ్లైన్స్ చేయండి. మా గైడ్లైన్ చేసి ఎవరైతే మీరు ఇంకొకటి ఇది ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో ఆఫీసర్స్ ఫస్ట్ మనకు ఏదైతే ఇక్కడ లేఅవుట్ కానీ ఇవన్నీ లేకుండా ఎవరు పర్మిషన్స్ ఇవ్వరు కదా. ఈ పర్మిషన్స్ లేకుండా ఇంత పెద్ద బిల్డింగ్లు ఎట్లా కట్టారు? ఎవరు దానికి రెస్పాన్సిబుల్? ఇప్పుడు ఏం తెలియకుండా ఇప్పుడు నేను ఎక్కడి నుంచో వచ్చినానండి, ఇక్కడ నేను ఎక్కడో కరీంనగర్ డిస్టిక్ నుంచి వచ్చిన, ఇక్కడ వచ్చి ఏదో కొనుక్కుందాం, నా ఫ్యామిలీ బాగుండాలని చెప్పేసి ఏదో మంచిగా ఉన్నాయి అని చెప్పేసి నేను ఏదో లోన్ తీసుకొని ఒకటి తీసుకున్నాను. లోన్ తీసుకొని తీసుకున్నంత మాత్రాన ఇదంతా అయిపోయింది, నాకు ఇదే స్థిరాస్తి అనుకుంటే నాకు ఎక్కడ ఏం లేదు. సో వీళ్ళు ఇప్పటికిప్పుడు ఇప్పుడు ఈ కూడు కూడా పొట్ట చేతులు పట్టుకుని ఎక్కడికి పోవాలి? 2 రోజుల కంటే ఎక్కువ లీవ్ పెడితే వాళ్ళు జాబుకు రానియరు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో రేవంత్ రెడ్డి గారు మీరు కొంచెం చూడాలి.
అది చెరువులు కానీ కుంటలు కానీ ఏవైతే ఎన్ని ఎకరాలు ఉన్నాయనేది ఫస్ట్ వాటికి అద్దుబందులు చేసి ఒక చెరువు ఇది ఇన్ని ఎకరాలని దానికి ఒక అద్దుబందు పెట్టి ఇది చేయాలండి. ఇక్కడ కూలగొట్టిర్రు, ఇది ముందు గవర్నమెంట్ ల్యాండ్ అని తెలియదండి. ఇంతకుముందు ఎంఆర్ఓకు తెలియదా? కట్టేటప్పుడు ఏం చేసిండండి ఎంఆర్ఓ గారు? ఇప్పుడు మొన్న ఎంఆర్ఓ ఏం చేసిండు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని హైడ్రాకు కంప్లైంట్ చేసిండు. వాస్తవమే. ఇంతకుముందు పటాన్చెరు మండల ఎంఆర్ఓ లేకుండేనా ఆఫీసులో ఉండే కదా, ఎంఆర్ఓ ఉండే కదా. ఇంతకుముందు కట్టేటప్పుడు ఇవన్నీ కళ్ళు మూసుకొని పోయినాయా? ఫస్ట్ వాళ్ళని అధికారులను శిక్షించాలండి. అధికారులకు కట్టుదిట్టమైన శిక్షలు పడాలి.
రిమాండ్ చేయాలి వాళ్ళను, రిమాండ్ చేయాలి, ఉరి తీయాలి, కావాలంటే ఉరి తీయాలండి ఫస్ట్ వాళ్ళను, ఆఫీసర్లను. వాళ్ళ వ్యవస్థ వల్లే ఇదంతా జరుగుతుంది. పాపం సామాన్య ప్రజానికం ఇది సర్వం కోల్పోయి వాళ్ళు ఎంత ఇది చేసి ఎంత అన్యాయం అయిపోయారండి. ఇది చాలా తప్పండి. ఇది ముందే ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు కట్టేటప్పుడు వందల ఇది 5-6 నెలల నుంచి కట్టినప్పుడు అప్పుడు ఎంఆర్ఓ లేకుండేనా? ఇప్పుడు ఎంఆర్ఓ ఇప్పుడే వచ్చి గవర్నమెంట్ ల్యాండ్ అని తేలిందా? అంతకుముందు సర్వే నెంబర్ ఈ గ్రామ పరిధిలో పలానా 164 సర్వే నెంబర్ ఇన్ని ఎకరాలు ఉంది, మరి ఏడుంది, భూమి కాంపౌండ్ ఉందా, దానికి ఏమన్నా బోర్డులు వాటినామా అనేది ఏం లేదా అండి? తెలియదా ఫస్ట్?
ముందు పర్మిషన్ ఇచ్చినాక గవర్నమెంట్ ఎక్కడ పోయినారు? ఇప్పుడు పలగొట్టిస్తున్నానంటే పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది కదా, ఇప్పుడు పలగొట్టిస్తున్నారు ఎట్లా? అది ఆ తప్పు ఎవరిది? అది ఇవందరూ ఇది దాని మీద లోన్ తీసుకున్నారు, లోన్ ఎవరు కడతారు ఇప్పుడు? అది చాలా కష్టం కదా. ఇది పూల కొట్టినప్పుడు లోన్ కొడితే మా క్యాన్సిల్ చేయాలి కదా.
1 day 2 days time ఇచ్చారు అంతే. 2 డేస్ టైం ఇచ్చారు ఇంక అంతే. ఇక రెంట్ వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ఖాళీ చేసేసి. ఇంకా మేము కూడా కరెంట్ లేదు, అన్నీ సప్లైస్ అన్నీ కట్ చేసేసినారు. ఇంకా మాకు ఒక 2 డేస్ టైం ఉంది అంతే. నెక్స్ట్ ఇంక మేము కూడా వేరే దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. మా ఇంకా ఉన్నదంతా మేము మొత్తం ఇక్కడే పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఇంక ఇది అయిపోతే ఇంక ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు మాకు, అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం ఇప్పుడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!